హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, కేంద్రం కీలక నిర్ణయం, ఇకపై ఈ నాలుగు బ్యాంకులు మాత్రమే ఉంటాయి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలంటే చూద్దాం. భారతదేశ బ్యాంకింగ్ రంగం మరో చారిత్రాత్మక మలుపులు తీసుకోబోతోంది. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ బ్యాంకుల విలీనాలు రెండో దశకు సిద్ధమవుతోంది. ఈ కొత్త ప్రణాళికతో భారతదేశంలో కేవలం నాలుగు పెద్ద ప్రభుత్వ బ్యాంకులు మాత్రమే మిగిలే అవకాశం ఉందని ఆర్థిక వర్గాలు అంచనా వేస్తున్నాయి. వీటిలో State Bank of India, Punjab National Bank, Bank of Baroda, Canara Bank ప్రధాన స్తంభాలుగా నిలవనున్నాయి. ఈ విలీనం ద్వారా బ్యాంకింగ్ వ్యవస్థలో బలహీనమైన బ్యాంకులకు సమీకరించడం, క్రెడిట్ వృద్ధిని వేగవంతం చేయడం, అంతర్జాతీయ స్థాయిలో పోటీతత్వాన్ని పెంపొందించడం, మూలధన సామర్థ్యాన్ని బలోపేతం చేయడం, కేంద్ర ఆర్థిక ఏకీకరణ ద్వారా దేశ ఆర్థిక వ్యవస్థను మరింత స్థిరత్వం మరియు దృఢత్వం తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతిపాదిత ప్రణాళిక ప్రకారం Indian Overseas Bank, Central Bank of India, Bank of India, Bank of Maharashtra వంటి మధ్య తరహా బ్యాంకులను పెద్ద సంస్థలైన ఎస్బీఐ, పిఎన్బి, బీఓబిలో విలీనం చేసే అవకాశం ఉంది. ఈ చర్య ద్వారా ఆస్తుల నాణ్యతను మెరుగుపరచడం, రిస్క్ మేనేజ్మెంట్ను బలోపేతం చేయడం, శాఖల నెట్వర్క్ను సక్రమంగా పునర్ పునర్వ్యవస్థీకరించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ విలీనాలు పూర్తయితే ప్రతిపాదన బ్యాంకు పెద్ద మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, కార్పొరేట్ రుణాలు, ఎంఎస్ఎంఈ రంగానికి మద్దతు ఇవ్వడానికి మరింత ఆర్థిక బలం సాధిస్తుంది. అయితే ఇది మొదటిసారి కాదు. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రం చేపట్టిన విలీన ప్రణాళికలో ఇరవై ఏడు ప్రభుత్వ బ్యాంకులు కేవలం పన్నెండుకు తగ్గబడ్డాయి. ఆ సమయంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్లో యునైటెడ్ బ్యాంక్, ఓరియంటల్ బ్యాంక్ విలీనం కాగా, కెనరా బ్యాంక్లో సిండికేట్ బ్యాంక్, యూనియన్ బ్యాంక్లో ఆంధ్రా బ్యాంక్ విలీనమయ్యాయి. ఈ విలీనాలు బ్యాలెన్స్ షీట్ల బలపరచడంలో, డిజిటల్ వ్యవస్థలను ప్రమాణీకరించడంలో ముఖ్య పాత్ర పోషించాయి. భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రభు భారత ఆర్థిక వ్యవస్థ వేగం విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం పెద్ద, స్థిరమైన బ్యాంకులు అవసరమని భావిస్తోంది. పెద్ద బ్యాంకులు లైవ్లోకి వస్తే వనరులను సమర్థవంతంగా వినియోగం చేయగలవు. అలాగే నిరర్ధక ఆస్తులు ఒత్తిడిని తట్టుకోగలవు. అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడగలవు. ఆధునిక డిజిటల్ సాంకేతిక వేగం స్వీకరించగలవని ప్రభుత్వం భావిస్తోంది. ఈ కారణాల వల్లే ప్రభుత్వం కొన్ని కానీ బల ప్రభుత్వం కొన్ని కానీ బలమైన బ్యాంకులనే విధానాన్ని అనుసరిస్తుంది. ప్రభుత్వం అయితే కనుక మరికొన్ని బ్యాంకులను కుదించి నాలుగు బ్యాంకులు ఉండేలాగా అయితే కనుక కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.